నాకు తెలిసి సినీ ఎన్టీఆర్ చాలా హైలైట్ ఇవాళ. అంటే ఈ సినిమాలో స్టోరీ పరంగా చూసుకున్నా ఏ చూసుకున్నా సినిమాలో ఏమీ లేదు, ఎవరిని విమర్శించలేదు, ఏమీ చేయలేదు. స్టోరీ చాలా బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ ఈ రోజు చాలా హైలైట్ గా ఉంది.
ఈ రోజు అయితే ఎప్పుడు ఎన్టీఆర్ బాగుంటది.
చాలా బాగుంది. ఈ రోజు పాన్ ఇండియాలో ఎన్టీఆర్
ఒక్కసారి ఇవ్వచ్చు, కాస్త మధ్యలో యావరేజ్ కనిపించింది. సెకండ్ పార్ట్, ఫస్ట్ పార్ట్ అయితే అసలు ఎక్కడ దాకలా, సెకండ్ పార్ట్ కాస్త యావరేజ్ అనిపించింది అనమాట.
సినిమా అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్, చూడొచ్చు. పక్కా 50 గ్యారంటీ.
రేటింగ్
రేటింగ్ 2.5.
చూడొచ్చు.
Super.
Super బాగుంది. నేను ఆల్రెడీ చూసానమ్మా. ఇక్కడ మన ఏమంటారు, మన దక్షిణ చూసానమ్మా. మళ్ళీ వచ్చాను మ్యాటింగ్. ఎక్సలెంట్, బాగుంది. ఫ్యామిలీతో రావచ్చు, పిల్లలతో సహా, అమ్మతో, మా అమ్మమ్మతో రావచ్చు హ్యాపీగా.
అందులో ఏ సీన్స్ నచ్చాయి మీకు స్టోరీ?
అంటే ఒక సాంగ్ సూపర్ అమ్మా, ఎక్సలెంట్. అంటే ఏమంటది మన కత్తి ఏమంటది, దేవరా సాంగ్ సూపర్ అమ్మా, ఎక్సలెంట్ అమ్మా, చాలా బాగుంది తల్లి. Thank you తల్లి.
ఓకే.
ఈ రోజు ఎన్టీఆర్ యాక్టింగ్ హైలైట్,
ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది. ఇంకా సినిమా మాత్రం Negativity spread చేస్తున్నారు కావాలని.
NTR highlight. నెక్స్ట్ పార్ట్ 2 కూడా
సినిమా మాత్రం
పార్ట్ 2 కూడా బ్లాక్ బస్టర్.
Okay okay.